బిందు పూరిల గొడవలో శివకు తగిలిన దెబ్బకి పూరి ఫస్ట్ ఎయిడ్ చేస్తుండగా వెనకాల నుండి ఫోటో తీస్తుంది రత్నం. ఇక ఆ ఫోటోలో శివ పూరి ఇద్దరు ముద్దు పెట్టుకున్నట్టు కనబడుతూ ఉంటుంది. ఇక నన్ను వదిలేయండి మేడం, ఆడవాళ్ళ గొడవల్లో తల దూర్చకూడదని మళ్ళీ ఒకసారి అర్థమైంది, నేను వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాను అని శివ వెళ్ళిపోగానే ఇదే మంచి ఛాన్స్ అని అనుకొని రత్నం పూరి దగ్గరికి వచ్చి, నాకు పని కావాలి మేడం, అప్పుడు తప్పుగా మాట్లాడి వదిలి వెళ్ళిపోయాను, క్షమించమని అడుగుతూ ఉంటుంది రత్నం. అప్పుడు నిన్ను పనిలోకి తీసుకుంటానని అనుకుంటున్నావా అని పూరి అడుగుతూ ఉండగా, ఈ ఫోటో చూసి చెప్పండి మేడం అంటూ ఆ ఫోటోని చూపిస్తుంది రత్నం. ఇందులో ఏముంది, శివాకి దెబ్బ తగిలితే నేను ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాను అంతే కదా అని పూరి అంటుండగా, ఆ విషయం మీకు నాకు తెలుసు, కానీ ఈ ఫోటోలో మీరు శివ ముద్దు పెట్టుకుంటున్నట్టు ఉంది, ఇది మీ అన్నయ్య కానీ మీ అమ్మకు కానీ చూపిస్తే మిమ్మల్ని ఏం చేస్తారో, కొడతారో చంపేస్తారో అని అంటూ ఉండగా ఆలోచనలో పడిపోతుంది పూరి. నేను మా అమ్మని అడిగాక చెప్తా అంటూ ఉండగా, వద్దు మేడం ఇప్పుడే కావాలి, పదండి వెళ్దాం అంటూ పూరి బ్యాగ్ పట్టుకొని రమ్మని అంటూ ఉంటుంది రత్నం. మరోవైపు దిగులుగా కూర్చున్న ఆ భూమి గగన్ ఇంకా ఫోన్ చేయట్లేదని కోపంతో రగిలిపోతున్న శారద. ఇద్దరు గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కానీ గగన్ మాత్రం ఫోన్ చేయడు. మరోవైపు భూమికి గగన్కి పెళ్ళయిందని ఫ్రస్ట్రేషన్తో అపూర్వ అనుకొని గోరెంటాకుని చితక బాధిస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే అపూర్వ వచ్చి ఆపేస్తుంది. అపూర్వ ఎందుకు కొడుతున్నావు అని అడుగుతుండగా, నిన్ను కొట్టలేక దీన్ని కొడుతున్నా, నిన్ను చంపేయాలి, ఏమని చెప్పావు, నేను గగన్ బ్రాహ్మణి ప్రేమిస్తున్నానని చెప్తే నాన్న నన్ను చంపేస్తాడు అని చెప్పావు, ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్ళయింది, బావకి దానికి కాపురానికి నాన్నే దాన్ని బావింటికాడ దిగబెట్టొచ్చాడు అని అంటూ, తల్లివి కాబట్టి చంపలేకపోతున్నా అని అంటూ నానా మాటలు అంటుంటుంది నక్షత్ర. మరోవైపు రత్నాన్ని ఇంటికి తీసుకెళ్తుంది పూరి. ఇంట్లో శారద లేకపోవడంతో వెళ్ళి పని చేసుకో, నేను అమ్మొచ్చాక ఏదో ఒకటి చెప్తా అని అంటూ ఆ ఫొటోస్ని డిలీట్ చేయమంటూ ఉండగా, మేడం తర్వాత చేస్తానులేండి అంటూ పక్కకి వెళ్ళి రత్నం అపూర్వకి కాల్ చేసి ఈ ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెప్పేస్తూ ఉంటుంది. గగన్ భూమి మెడలో తాళి కట్టలేదంట, అంతేకాదు ఇంట్లోకి రానివ్వలేదంట, రాత్రంతా వర్షంలో తడిసి స్పృహ తప్పిపోతే హాస్పిటల్లో జాయిన్ చేసి వదిలేసి వచ్చేశాడంట గగన్ అని చెప్పేస్తూ ఉంటుంది అపూర్వ.
కోడలి కోసం శారద వెళ్ళిందంట అన్న విషయం కూడా చెప్పగానే సంతోషం, నేను చెప్పింది వెతుకు, అక్కడే ఉండి అక్కడి విషయాలన్నీ చెప్పు అని అంటూ అపూర్వ కాల్ కట్ చేయగానే ఏంటి మ్యాటర్ అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. అక్కడ జరిగింది గగన్ పెళ్ళి కాలేదు అన్న విషయం చెప్పగానే నక్షత్ర ఎగిరి గంతేస్తుంది. ఇక నేను ఆడబోయే ఆట చూడు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పూరి గగన్ని ఇలా అడుగుతుంటుంది, అమ్మెక్కడా అన్నయ్య అని అడుగుతుండగా ఫోన్ కలవట్లేదు అంటాడు గగన్. మళ్ళీ ఒకసారి చెయ్యన్నయ్య అని అనగానే అలాగే అంటూ కాల్ చేస్తూ ఉంటాడు గగన్. అప్పుడే శారద ఫోన్ రింగ్ వినబడుతుంది. హలో అని అంటూ ఉంటుంది శారద. ఎక్కడున్నావమ్మా అని అడుగుతుండగా తల్లిని అతిగా ప్రేమించే కొడుకు ప్రేమించిన అమ్మాయికి తాళి కట్టి నడి రోడ్డుపై వదిలేస్తే నా కోడలి కోసం వచ్చాను అని వెటకారంగా అంటూ ఉంటుంది శారద. అమ్మా వచ్చాయి అని గగన్ అంటూ ఉండగా హలో హలో వినబడట్లేదు అని అంటూ ఉంటుంది శారద. చిన్నపిల్లల పనులు మానేయమ్మా, వచ్చేయ్, ఎక్కడున్నారు మీరు అని అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడు తను బంజారా హిల్స్ పార్కులో ఉందని, కాసేపు చీకటైతే ఇక్కడ ప్రదేశం బాగుండదని చెప్పినంత మాత్రాన నువ్వు ఇక్కడికి వస్తావా నాన్న? రావు కదా, నన్ను నా కోడల్ని బ్రతిమిలాడి ఇంటికి తీసుకెళ్ళావు కదా, మరి ఎందుకు అడుగుతున్నావు అని అంటూ చెప్పాల్సిన విషయమంతా చెప్పేసి కాల్ కట్ చేస్తుంది శారద. విషయమంతా పూరికి వివరిస్తాడు గగన్. వెళ్తావా అన్నయ్య అని అడుగుతుండగా నేను వెళ్ళను అని అంటూ మొండిగా గగన్ కూర్చుంటాడు. మరోవైపు ఉయ్యాల ఊగుతున్న శారద ఆ భూమితో ఇలా అంటుంటుంది, నా కొడుకు ఇంకా రావట్లేదేంటి? ఒక్కగానొక్క కొడుకు, గ్రాండ్గా పెళ్లి చేయాలి అనుకున్నాను కానీ ఇంత సింపుల్గా అయిపోయింది అని అంటూ ఉంటుంది శారద. నేను అదే అనుకున్నానత్తయ్య అని భూమి అంటూ ఉండగా ఏంటి అని అడుగుతూ ఉంటుంది శారద. అదే అంత అర్జెంటుగా నా మెడలో మీ అబ్బాయి తాళి కడతాడని నేను ఊహించలేదత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ శారద, పోని వాడు తొందరగా వస్తే ఆ తర్వాత జరగాల్సిన కార్యమైనా గ్రాండ్గా చేద్దామనుకున్నాను అంటూ ఉంటుంది శారద. ఆ తర్వాత కార్యం అంటే ఏంటత్తయ్యా అని అంటూ ఉండగా ఇంకేంటమ్మా మీ ఇద్దరికి శోభనం, నలుగురిని పిలిచి పాన్పు పైన మీ ఇద్దరిని కూర్చోబెట్టి ఒక బిందెలో 2 ఉంగరాలు వేసి మీతో ఆటలు ఆడిద్దామనుకున్నానమ్మా. నీకు మంచి శారీ కట్టి వాడికి మంచి పట్టు పంచె కట్టి మీ ఇద్దరిని పూజలు కూర్చోబెట్టి ఆ తర్వాత ఉంగరాల ఆట ఆడిద్దామనుకున్నానమ్మా అని ఊహల్లోకి వెళ్ళిపోతుంది శారద. అందరూ హడావిడి చేస్తుండగా భూమి గగన్లని ఎదురుగా కూర్చోబెట్టి మధ్యలో బిందె పెట్టి బిందెలో ఉంగరం వేస్తుంది పూరి. అన్నయ్య నువ్వే గెలవాలి, భూమి నువ్వే గెలవాలి అని అంటూ భూమి వైపు నిలబడుతుంది పూరి. ఇక ఫస్ట్ టైం గగన్ని చీట్ చేసి భూమి ఉంగరాన్ని తీస్తుంది. This is cheating cheating అని గగన్ అరుస్తూ ఉండగా చెర్రీ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ రెండోసారి పూరి ఉంగరాన్ని వేసేయగా గగన్ అమ్మా అంటూ చేయి చూసుకుంటాడు. ఏమైంది బావా అని భూమి కంగారు పడుతుండగా భూమిని చీట్ చేసి గగన్ బిందెలో నుండి ఉంగరం తీసేస్తాడు. అప్పుడు భూమి కోపంగా బావా చీటింగ్ అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పూల బంతి ఆటని ఆడిస్తూ ఉంటారు. ఇక భూమిపైకి మల్లె పూలు విసిరేస్తూ భూమికి ఫ్లయింగ్ కిస్సెస్ విసిరేస్తూ భూమికి పూల బంతిని విసిరేస్తాడు గగన్. గగన్కి పూల బంతి విసిరేస్తూ చక్కగా ఆనందంగా ఆడుకుంటూ ఉంటుంది భూమి. అబ్బా ఎంత బాగుందమ్మా మీ జీవితం, ఇలా మొదలైతే ఎలా ఉంటుంది అని శారద కలలు కంటూ ఉంటుంది. భూమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గగన్ ఇంటికి వెళ్ళాక భూమిని గగన్ ఏమంటాడు? చిన్న చిన్న చిలిపి తగాదాలు ప్రేమగా మారుతాయా? రత్నానికి ఆ కెమెరా దొరుకుతుందా? భూమి చేతికి చిక్కుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.